ఎలా డబ్బును లెక్క చేస్తావో అలాగే మంచి వాళ్ళను, నిజమైన వాళ్ళను కూడా చూడు. డబ్బుదేముంది చాలా దొరుకుతుంది కానీ మంచి వాళ్ళు ఎప్పుడూ దొరకరు. సుఖదుఖాలు మన అదృష్టం మీద ఆధారపడి ఉంటాయి కానీ వీటికి పేదవాడు, ధనవంతుడు అని సంబంధం లేదు. మంచి టైం వస్తుందని ఎదురు చూస్తూ కూర్చోమాకు. అదృష్టవంతుల చేతులు ఖాళీగా ఉంటాయి కానీ కష్టపడే వాళ్ళకి కాదు. అప్పుడప్పుడు మన ప్లాన్లు పాడైపోతూ ఉంటాయి. ఎందుకంటే భగవంతుని దగ్గర అంతకంటే మంచి ప్లాన్లు ఉంటాయి కాబట్టి. స్ట్రగుల్స్కి ఎప్పుడూ భయపడకు. ఎందుకంటే ఇది కూడా ఒక కథనే. సక్సెస్ అయిన తరువాత అందరికీ చెప్పాలి కదా. ఒక చిన్న మేకు బండి యొక్క దిశను మార్చేస్తుంది. అలాగే ఒక నెగిటివ్ ఆలోచన కూడా మనిషిని ఆపేస్తుంది. కొడుకు సాధించిన ఘనత వలన తండ్రి కష్టాలన్నీ మర్చిపోతాడు. గౌరవం అనేది సమయము, స్థితిని బట్టి ఉంటుంది కానీ మనిషి వాటిని తనవిగా భావిస్తాడు. ఎవరూ పట్టించుకోని వాళ్ళను దేవుడే పట్టించుకుంటాడు. అప్పుడప్పుడు ఓడిపోయిన మనిషికి కావాల్సింది గెలుపు కాదు, మనశ్శాంతి కావాలి. నీ అలవాటును మార్చుకోలేకపోతే నీ పరిస్థితి ఎప్పటికీ మారవు. జీవితం ఎలాంటి స్థితికి వచ్చి నిలిచిందంటే ఇక జీవించలేకపోతున్నాను కానీ జీవించాల్సి వస్తుంది అని. దేని విషయంలో మనం సహనం కలిగి ఉంటామో అది దొరికిన తరువాత ఇక మనకు దేని మీద ధ్యాస ఉండదు. మనిషికున్న బుద్ధి అతనికున్న రూపాన్ని బట్టి, అతని వేసుకున్న బట్టల్ని బట్టి తెలియదు. అతని మాటల వలన, ప్రవర్తన వలన తెలుస్తుంది.